Hi hello, welcome to my channel Midhuna vlogs. ఈరోజు మనం శ్రీ శ్రీకృష్ణ జన్మాష్టమి కాకుండా వైష్ణవ కృష్ణాష్టమి అని మనకి ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో.
ఇప్పుడు నేను మళ్ళా welcome to Midhuna vlogs. Vlogs కాదే, బ్లాగ్స్ అవి బ్లాక్స్ అంటే తొందరగా అవుతుంది, లాగ్ చేస్తారా మీరు?
శ్రీకృష్ణుడికి పొద్దున్నే అంటే తెల్లవారుజామునే అభిషేకము, తిరువంజనము, ఇట్లా సుప్రభాత సేవ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే నేను క్యాప్చర్ చేసుకోలేదు. నేను సాయంత్రం పూజకు మాత్రమే వీడియో తీసుకున్నాను. దానికి సంబంధించి మనము చిన్నపిల్లలు మంచి గోపికల్లాగా రెడీ అయ్యి, మగపిల్లలకి మంచి శ్రీకృష్ణుడిలాగా రెడీ చేయించి ఇట్లా రెడీ అయిన తర్వాత ఉట్టి కొట్టడం అనేది జరుగుతుంది. వెనకాల చూస్తుంటే మనం చూసుకోవచ్చు, ఉట్టి కోసము గింజలు అనేటివి పాదు పాదుతున్నారు. వీళ్ళంతా మా గల్లీ పిల్లలు. మంచి మంచి సెలబ్రేట్ చేసుకోవడానికి వీళ్ళంతా చాలామంది వచ్చి వచ్చిండ్రు, మనం చూడొచ్చు. సాయంత్రం పూజ సమయంలో మనకు పదకొండు రకాల ప్రసాదాలు తయారు చేశారు అయ్యగారు వాళ్ళు. తర్వాత మన శ్రీకృష్ణుడికి ఈరోజు జన్మించాడనమాట. అందుకని పుట్టగానే తొట్టెలో వేయాలన్న ఆచారం కొద్దీ తొట్టెలు కట్టి అందులో మన శ్రీకృష్ణుడిని వేసి పడుకోబెట్టి ఉయ్యాలనేది ఊపుతారు. ఊపిన తర్వాత పూజ అవుతుంది. పూజ అయిన తర్వాత ఉట్టి కొట్టడము అట్లా. తను మా గల్లీలో ఉండే పిల్లలందరికంటే చిన్న పాప, ఎంత క్యూట్గా ఉందో. తనని మంచి కృష్ణుడిలాగా రెడీ చేసి తీసుకొచ్చిండు వాళ్ళ డాడీ. ఉట్టి కోసం మూడు కుండల్ని అలా రెడీ చేసుకొని అందులో పెరుగు, పసుపు, కుంకుమ మూడు కుండల్లో కలిపి పోస్తారు. పోసిన తర్వాత కాయిన్స్ వేస్తారు. కాయిన్స్ అందులో రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు అట్లా ఆ మూడు కుండలలో వేస్తారు. తను పాపతో వేయిస్తున్నాడు చూడండి. అట్లా వేసిన తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి ఉట్టిలా కడతారనమాట.
పక్షే
శ్రీకృష్ణుడు చెరసాలలో అప్పుడే పుట్టినటువంటి పసిబాలుడు కాబట్టి తులసి వేయడం వల్ల కొమ్మలు కొమ్మలుగా వేస్తే గుచ్చుకుంటాయి అన్న ఉద్దేశంతో ఆకులు ఆకులు వేసి అర్చన చేశారు శ్రీకృష్ణుడికి. అయ్యగారు మంత్రాలు చదువుతున్న కొద్దీ అందరూ ఒక్కొక్క ఆకు, అంటే మృదువుగా ఉండాలన్న ఉద్దేశంతో ఒక్కొక్క ఆకు తీసి శ్రీకృష్ణుడికి అర్చన చేస్తూ పూజ చేయడం జరిగింది ఉయ్యాలలో వేసిన తర్వాత. ఇలా ప్రతి ఒక్కరూ ఉయ్యాలలో తులసిని వేస్తూ కృష్ణాయ నమః అంటూ దేవుడికి తులసిని సమర్పించారు.
ఊపరాదు చెయ్యి ఈ అంటావు.
ఈ పొట్టోడైతే భలే ముద్దు ముద్దు మాటలు, చిన్ని కృష్ణుడు ఎట్లా మాట్లాడతాడో అట్లనే మాట్లాడి నాకు చాలా ముచ్చటేసింది. ఇట్లా ప్రతి పిల్లలు అందరూ ముచ్చటగా రెడీ అయ్యి గుళ్ళో సందడి చేశారు. చాలామంది పిల్లలు చాలా అందంగా రెడీ అయ్యారు. ఒక్కొరిది ఒక్కో స్టైల్ అన్నమాట. మళ్ళీ ఎవరి పిల్లల్ని వాళ్ళు తయారు చేసి మంచిగా చిన్న చిన్న పిల్లల్ని క్యూట్గా తయారు చేసి తీసుకొచ్చి గుళ్ళో సందడి సందడిగా ఉందన్నమాట.
తులసితో అర్చన అయిపోయిన తర్వాత దా తొట్టెలకి తాడు కట్టి అందరూ పట్టుకొని ఊపుతూ ఊపి దేవుడికి జోలపాట అనేది పాడతారనమాట. మనం చూడొచ్చు.
పట్టుకో.
అలా జోలపాట పాడిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముని లోపలికి నిద్రపుచ్చి లోపల పంపిస్తారు. పంపించిన తర్వాత మనం బయట తీసుకొచ్చిన దేవుడు మన మూలము మన ఉత్సవమూర్తులు అన్నమాట. లోపల కనిపించేటివి మూలమూర్తులు మనం చూడొచ్చు. అలా శ్రీకృష్ణుణ్ణి నిద్రపుచ్చిన తర్వాత మనకు కనిపించే దేవుడు వచ్చేసి సుదర్శన చక్రం.
తర్వాత ఉట్టి కార్యక్రమం. ఈ చిన్ని కృష్ణులందరూ ఉట్టి కొడతారనమాట. ఇందాక మూడు కుండలు కట్టి ఉట్టి చూపించాను కదా నేను, అందులో కాయిన్స్ వేసి అవి వీళ్ళు పగలగొడితే అందులో నుంచి కాయిన్స్ కింద పడితే తీసుకుంటే అదృష్టం అని చెప్పి ఇప్పుడు పిల్లలందరూ వెయిటింగ్ అనమాట.
బస్ దారా జరుగురా నువ్వు నువ్వు జరుగు వాడు ఎవరు? గుడ్డు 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 పగులుతుందిరా, పగులుతుందా గుడ్డు? అది గుంజాలే, పగిలితే మళ్ళీ మిగతా వాళ్ళకు ఉండదు ఛాయిస్ అట్లా. బస్ ఆ తర్వాత ఇంకొకరు రా, ఇంకొకరు ఊరుకో నువ్వు కూడా వాళ్ళు అందరు కొట్టుకుంటున్నారా?
నేను ఇందాక చెప్పిన కదా, కొట్టంగానే కాయిన్స్ అన్ని కింద పడ్డాయి. కింద పడంగానే పిల్లలందరూ ఒకరి మీద ఒకరు పడి తీసుకున్నారు. పాపం కొద్దిమందికే దొరికినాయి, కొట్టుకున్నారు కూడా పిల్లలందరూ కూడా. కాకపోతే ఆ పెంకులు గుచ్చుకుంటాయి అన్నా వినకుండా అందరూ ఎగబడి ఎగబడి తీసుకున్నారు. కొంతమందికి దొరికినాయి, పాపం కొంతమందికి దొరకలేదు.
ఈ దేవాలయం మా ఊర్లో చాలా పురాతనమైనది. శ్రీకృష్ణ దేవాలయం చాలా మహిమగల దేవుడు. మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా మన కోరికలో నిజాయితీ అనేది ఉంటే తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. అంత అంత మహిమగల శ్రీకృష్ణుడు అన్నమాట. ఉట్టి కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ సుదర్శన సుదర్శుణ్ణి లోపలికి తీసుకెళ్ళి యథా ప్లేస్లో మళ్ళీ పెట్టిన తర్వాత హారతి ప్రతి ఒక్కరికి హారతి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లాస్ట్కి అయ్యగారు చిన్న చిన్న విషయాలు అనేటివి అయ్యగారు చెప్పారు. దాని తర్వాత అందరికీ తీర్థ ప్రసాదాలు ప్రతి ఒక్కరూ తీసుకున్నాకనే వెళ్ళాలని చెప్పిన తర్వాత అందరూ కూర్చొని ప్రశాంతంగా అయ్యగారు చెప్పిన మాటలన్నీ విని ప్రసాదం తీసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సాయంత్రం ఇలా మంచిగా దేవుడి దైవారాధనలో గడిచిందన్నమాట. కానీ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు జరిగిన పూజలు, దేవుడి మహిమ ఇవన్నీ అసలు వర్ణనాతీతం అన్నమాట. మనం చూస్తే కానీ, అది అనుభవిస్తే కానీ, అది మనం దేవుణ్ణి ఆరాధిస్తే కానీ అర్థం కాదు. అంత మంచి దేవాలయము, అంత మహిమగల దేవుడు అన్నమాట. మీకు నచ్చినట్టయితే ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.